హాయ్ అండి, బెండకాయ మిల్ మేకర్తో కర్రీ అయితే సూపర్ ఉంటుంది. ఇలా చేసుకోండి. బెండకాయలను మిల్ మేకర్ పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం కొన్ని పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, జీలకర్ర దంచి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్నాక ఉల్లిగడ్డ వస్తుంది చిన్న కట్ చేసేసుకొని కరివేపాకు వేసుకొని మనం దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని ఇప్పుడు బెండకాయలు వేసుకోవాలి. బెండకాయలు కొంచెం మగ్గేదాకా వీటిని వేపుకోవాలి. ఇప్పుడు వేడి వాటర్లో మనం మిల్ మేకర్లు వేసి ఒక రెండు నిమిషాలు పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు అవన్నీ శుభ్రంగా కడుక్కొని బెండకాయ ముక్కలు వేసి వీటిని రెండు సార్లు రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు రెండు టమాటాలు సుధా కట్ చేసి వేసుకొని ఇప్పుడు కొద్ది తగినంత సాల్ట్, కొద్దిగా జీలకర్ర పొడి, ధనియా పొడి, గరం మసాలా, కొంచెం నేను చికెన్ మసాలా వేసుకున్నా అది వేసుకొని లాస్ట్ కొంచెం కస్తూరి మెంతి వేసుకొని మనం స్టవ్ ఆపుకునుడే. ఇప్పుడు కొంచెం కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోండి. సూపర్ టేస్ట్ ఉంటుందండి కర్రీ అయితే. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి.